ఒక చిన్న పల్లెలో సుకుమార్ అనే సాహసిక యువకుడు ఉండేవాడు. అతను అడవులలో తిరగడం, వన్యజీవుల పరిశీలన, ప్రకృతిని అన్వేషించడం ఎంతో ఇష్టపడతాడు. అతడు అడవిలో పుస్తకాలతో, జ్ఞానంతో మరియు పర్యావరణం గురించి ప్రత్యేక అవగాహనతో ఉండేవాడు. ఒకరోజు పల్లెలోని నీలిమ అనే అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా ఎంజాయ్ చేయడానికి స్నేహితులతో కలిసి అడవిలో పిక్నిక్కి వెళ్తారు. అయితే పిక్నిక్ సందర్భంగా అందరూ వేడుకలో మునిగిపోగా నీలిమ మాత్రం ఎవ్వరికీ తెలియకుండా సరదాపడి అడవిలోకి వెళ్ళిపోతుంది. కనీసం తనకే తెలియదు ఎటు నుండి ఎటు వెళ్ళిందో. అలా చాలా దూరం వెళ్ళిపోతుంది. సూర్యుడు అస్తమించాడు. అడవి మొత్తం చీకటిగా మారింది. నీలిమ చీకటిలో వచ్చిన దారి మర్చిపోతుంది. ఆమె చేతిలో ఉన్న దీపం కూడా కరిగిపోయింది. అడవిలో వింత శబ్దాలు. వాతావరణం భయానకంగా మారింది. నీలిమ భయంతో వణుకుతూ అటూ ఇటూ తిరుగుతూ ఏమీ కనిపించకపోవడంతో చిక్కుల్లో పడ్డానని తనలో తాను అనుకుంటుంది. పుట్టినరోజు వేడుకల్లో ఉన్న అందరూ నీలిమ కనిపించకపోవడంతో వెతకసాగారు. చుట్టుపక్కల ఎక్కడ వెతికినా నీలిమ కనిపించలేదు. అదే సమయంలో అటుగా వచ్చిన సుకుమార్కి ఈ విషయం తెలుస్తుంది. అప్పుడు సుకుమార్ నీలిమ కోసం అడవిలో ప్రవేశించి టార్చిలైట్ సాయంతో వెతకడం ప్రారంభించాడు. అడవిలో ఉన్న రహస్య మార్గాలు సుకుమార్కి తెలుసు కాబట్టి నీలిమ ఎటు వెళ్ళిందనేది అంచనా వేశాడు. అనుకున్న మార్గం గుండా ప్రయాణం సాగించాడు. చివరకు ఒకచోట ఎవరో భయంతో వణుకుతున్న శబ్దం వినిపించింది. నీలిమ, నీలిమ అని చిన్నగా పిలిచాడు. భయంతో వణుకుతున్న నీలిమ, ఎవరు నువ్వు? నా దగ్గరకు రాకు అంటూ గట్టిగా అరుస్తుంది. నీలిమ, నా పేరు సుకుమార్, నీ గురించి నీ స్నేహితులు నాకు చెప్పారు. నువ్వు ఈ అడవిలో తప్పిపోయావని తెలిసి రక్షించడానికి వచ్చాను అని అంటాడు సుకుమార్. అప్పటివరకు టెన్షన్ పడుతున్న నీలిమ సుకుమార్ మాటలతో భయం నుండి బయటపడుతుంది. నీలిమ, ఇక్కడ ఉంటే మనకు ప్రమాదం, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అంటాడు సుకుమార్. సరే అని బయలుదేరుతుంది నీలిమ. సూర్యోదయం అయింది. సుకుమార్ నీలిమని పల్లెకు క్షేమంగా తీసుకెళ్లాడు. నీలిమ తల్లిదండ్రులు, స్నేహితుల ముఖంలో ఆనందం కనిపించింది. క్లిష్ట పరిస్థితుల్లో అండగా ఉండి సురక్షితంగా నీలిమని ఇంటికి చేర్చడంపై నీలిమ తల్లిదండ్రులు, స్నేహితులు ధన్యవాదాలు సుకుమార్కి చెప్తారు. ఈ సంఘటన తరువాత సుకుమార్ మరియు నీలి మధ్య స్నేహం మరియు మానసిక బంధం మరింత బలపడింది. సుకుమార్ అడవిలో ప్రజలని రక్షించడానికి తన జీవితాన్ని అంకితం చేశాడు.